Hello guys, welcome back to my channel. This is your maggi meghana. ఇల్లు అయితే ఖాళీ చేస్తున్నాం అన్నట్టు చాలా అంటే చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ముందు రోజు అయితే వెళ్ళి పాలు పొంగించుకున్నాం, ఎందుకంటే మూడాలు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు.
ఎందుకున్నాం
అందుకే ముందే వెళ్ళి పాలు అయితే పొంగించుకున్నాం. తర్వాత రూమ్ షిఫ్టింగ్ అనేది అయితే చేసామన్నమాట.
ట
రెంటర్స్ కి ప్రతిసారి ఉన్న బాధనే, రూమ్ ఖాళీ చేయాలంటే పెద్ద ఫుల్ రిస్క్ అనిపిస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈజీ వేలో ఆర్గనైజ్ చేసుకోలాగా, అంటే అన్ని సర్దుకునేలాగా ఉండడానికి కాటన్ బాక్స్ అయితే తెప్పించుకున్నాను నేను.
అన్ని ఎందుకు ఈ కాటన్ బాక్సెస్ అని అంటే, ఎందుకంటే ఈ బాక్స్లో ఎలా అయితే ఆర్గనైజ్ చేసామో అలానే ఉంటాయి. రైస్ బ్యాగ్స్ ఏదో ఇంకా hundred kgs two hundred kgs bags కూడా పెట్టచ్చు. వాటిలో ఏంటంటే బట్టలు పెట్టినప్పుడు మళ్ళీ తీసే అప్పుడు సేమ్గా రాదు. ఇప్పుడు నేనైతే ఏ ఫోల్డ్తో అయితే పెడుతున్నానో ఇంకా తీసేటప్పుడు కూడా అదే ఫోల్డ్తో ఈ కాటన్ బాక్సెస్లో అయితే ఉంటుంది.
సో గైస్, ఇది నా పర్సనల్ డైరీ అని చెప్పచ్చు. ఇది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ డైరీ అయితే నేను లైక్ సమ్ సమ్ సీక్రెట్స్ అయితే ఉంటాయి కాబట్టి
ఒక సీక్రెట్ చూపెట్టావా మరి మాకు?
అవి చూపెట్టండి. అంటే నా ఖర్చులు, నా లెక్కలు, నాకు వచ్చే ఇన్కమ్, అవుట్ గోయింగ్ అన్నీ, లైక్
అంటే చాలా బిగ్ అమౌంటా?
ఇంత ఖర్చు ఇంత ఖర్చు మీకు చూపించాను. ఎందుకంటే చాలా ఎక్స్పెన్స్ ఇంకా ఉండే ఒకప్పుడు అట్లా.
ఇంకా నా అవతారం చూసి భయపడకండి, నేను సర్దడం అయితే లిటరల్లీ టూ డేస్ పట్టింది. ఎందుకనంటే విక్కీకి అయితే హ్యాండ్ బాగాలేదు, సో పనంతా నా ఒక్కదాని మీదనే పడింది అన్నట్టు.
ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక టూ త్రీ టైమ్స్ ప్లాస్టర్స్ అయితే వేసి సెక్యూర్గా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో బట్టలు పెట్టిన తర్వాత బరువుకి కింద పడిపోకుండా ఉండడానికి. అయితే నేను బట్టలన్నీ ఒక త్రీ సెక్షన్స్గా డివైడ్ చేసుకున్నాను. ఎందుకనంటే రెగ్యులర్ వేర్ అంతా ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇది అసలు నేను ఎప్పుడో కొనుక్కొని పెట్టి మర్చిపోతాను. ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంటుంది. కానీ వేసుకోలే, ఎప్పుడు కొనుక్కున్నానో నాకు కూడా తెలియదు. తవ్వకాలలో దొరికింది, ఆడ పెట్టేసిన, ఇప్పటికి కూడా నేను వేసుకోవాలి. ఇంకా ఇంకా నా స్కర్ట్స్ చూపిస్తాను. ఇది ఒకటి వేసుకున్నా, ఇది చాలాసార్లు అంటే జస్ట్ ఇది ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుంటాను అప్పుడప్పుడు.
జంగిల్ బుక్కా?
ఇది ఒక స్కర్ట్,
ఇవన్నీ కొత్త అనుకుంటా కదా, వేసుకోలే ఇంకా.
ఇది ఏ ఒక్కసారి అట్లా వేసుకొని పెట్టుకున్నా. ఇవి స్కర్ట్స్ టాప్స్ అయితే దీంట్లో పెడుతున్నా ప్రస్తుతానికి. స్కర్ట్స్ టాప్స్ రెగ్యులర్ వేర్ అయితే పెట్టుకున్నాను. కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే నాకు వద్దనిపించినాయి తీసేసాను. ఇది వచ్చేసి మా ఫోటోషూట్ అప్పటి టీ షర్ట్ అన్నట్టు గుర్తుగా దాచిపెట్టుకున్నాను. ఇంకా కొన్ని కొన్ని అయితే చాలా వరకు బట్టలు అయితే తీసేసాను. ఎందుకంటే ఇంకా అటు షిఫ్ట్ చేయడం, ఇటు షిఫ్ట్ చేయడం, ఇటు సర్దడం అటు సర్దడమే అవుతుంది నా పని. అందుకని చెప్పేసి కొన్ని బట్టలు అయితే తీసేసాను. ఎప్పుడు వేసుకునేటి ఎక్కువ ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో అవైతే పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి బట్టలు ఉన్న ప్రాబ్లమే, లేకపోయినా ప్రాబ్లమే అనిపిస్తుంది.
సెంటిమెంటల్ అన్నమాట.
సో ఈ డైరీ ఎంత బాగుంటుందో. ఇది టీటీడీ దేవస్థానం నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో two thousand twenty four diary ఇచ్చారు. ఇంకా ట్వంటీ ఫోర్ రాకముందుకే విక్కీ అప్పట్లో ఎయిర్పోర్ట్లో చేసేవారు కదా, అప్పట్లో అంటే ఎప్పుడో కాదు, మొన్న మొన్న దాకా ఎయిర్పోర్ట్లో చేసేవారు కదా. అప్పుడు ఒక ప్యాసింజర్ విక్కీకి చాలా క్లోజ్ అయ్యి వెంట వెంటనే విక్కీని చూడగానే ఇవ్వాలనిపించింది అంటే అట్లా గిఫ్ట్ ఇచ్చింది. చాలా బాగుంటుంది, ఎంత డీటెయిలింగ్. దీంట్లో కూడా కొన్ని నా పర్సనల్స్, కొన్ని నా సీక్రెట్స్, ఇంకా నా ఖర్చులు, ఇంకా నేను ఎంత సంపాదించాలనుకుంటున్నాను, ఎంత అయితే నాకు బాగుంటుంది అన్నీ నేను ఈ ఈ డైరీలో రాసుకుంటాను. నాకు చాలా సెంటిమెంట్ అండ్ చాలా ఇష్టం కూడా.
ఆ బాక్స్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాక్స్ అయితే తీసుకున్నాను. దీంట్లో ఏంటంటే లంగా ఓని, శారీస్ ఇంకా లెహెంగాస్ అయితే పెట్టుకున్నాను. కొన్ని కొన్ని పార్టీ వేర్ లాగా కొన్ని ఏవైతే బాగుంటాయో అవైతే కొన్ని పెట్టుకున్నాను. సో ఎందుకంటే ఇవి ఏంటి అంటే నేను బీరువాలో ఎక్కువ పెట్టుకుంటాను. సో ఈ బాక్స్ ఓపెన్ చేయగానే ఇంకా డైరెక్ట్ బీరువాలో సర్దేసుకోవడమే, అలా ఉండాలని చెప్పేసి ఇంకా అన్నీ దీంట్లో అయితే ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. ఇంకా కొన్ని కొన్ని డ్రెస్సెస్ కొన్ని టైట్ అయినవి ఉన్నాయి, అవి కూడా కుట్లు తీసేసి దీంట్లోనే పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా ఇప్పుడే కదా టైం దొరికేది, అందుకే.
సో గాయస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చదువుతుంటే దొరికింది నా యూట్యూబ్లో గూగుల్ యాడ్సెన్స్ ఫస్ట్ మెయిల్ వచ్చింది. కోడ్ చూపించద్దు కదా, సో పిన్ అనేది అయితే వచ్చింది అన్నమాట. సో అది అలా అన్నమాట. ఇక్కడ పిన్, ఇటు సైడ్ లోపల పిన్ ఉంటుంది. సో రాయపురం మేఘన. సో ఇది కూడా నాకు గుర్తుగా అలానే దాచిపెట్టుకున్నాను.
ఇంకా బట్టలు అయితే అక్కడి వరకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే గ్రాసరీస్, ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఉన్న గ్రాసరీస్ అన్నీ ఒక కాటన్ బాక్స్లో పెడదామని చెప్పేసి ఇంకా ప్రతి ఒక్కటి తీస్తూ ఉన్నాను. నేనేంటంటే అన్నీ ఎక్కువ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. ఎందుకు అని అంటే లైక్ చీమలు పడతాయి, బొద్దింకలా అదో ఇదో పారుతుంది అనే డౌట్ ఉంటుంది నాకు. అందుకని చెప్పేసి అన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే చాలా కాలం ఎలా అయితే తీసుకొని తీసుకొచ్చి పెట్టామో ఫ్రిడ్జ్లో, ఎప్పుడు తీసినా అంతే ఫ్రెష్గా అనిపిస్తుంది నాకు. అదే ఇంకా బయట పెడితే మాత్రం ఖరాబ్ అయిందా, పురుగు పట్టిందా అనే డౌట్తో ఉంటాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలియదు.
నేను
అంటే ఒకసారి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే, ఒకసారి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే, ఒకసారి రూమ్కి వస్తా, అప్పుడు ఏమైతానో ఏమైతానో అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇంకా అన్ని ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా స్వీటీ అయితే నాకు హెల్ప్ చేస్తుంది. పాప చూడండి, నేను పెడుతుంటే ప్రతి ఒక్కటి తీస్తుంది, వద్దే వద్దే అంటున్నా కూడా అన్ని అన్నిట్లో చేయబెడుతుంది. అంటే నేను ఏం చేస్తే అదే చేస్తుంది అన్నట్టు పాప.
ఇంకా
నేను ఫస్ట్ మెల్లగా ఆలోచించుకుంటూ ప్రతి ఒక్కటి చేస్తున్నాను. ఎందుకనంటే సో ఆడికి పోయిన తర్వాత తీయడానికి ఈజీగా ఉండడానికి. ఇంకా సాస్ ఈ డబ్బాలు ఉన్నాయి కదా, ఇంకా లోపల పెట్టిన బాక్సెస్ కదలకుండా మధ్య మధ్యలో పెడుతున్నాను అన్నట్టు. సో that A box కూడా కదలదు, విరిగిపోవడం, లీక్ అవ్వడం అలాంటిది ఏది ఉండదు. సో అందుకని ఇలా ఈ గ్యాప్స్లో అయితే ఫిల్ చేస్తున్నాను.
నాకు
ఎక్కువ రిస్క్ అంటే ఈ కిచెన్ ఐటమ్స్తోనే ఎక్కువ రిస్క్ అయిపోతూ ఉంటుంది ప్రతిసారి. ఎందుకంటే ఎక్కడ ఎలా పెట్టాలో అర్థం అవ్వదు. సో that నేను గ్రాసరీ ఐటమ్స్ అయితే ఏవైతే ఉంటాయో మొత్తం ఈ కాటన్ బాక్స్లో పెడదామన్నట్టు అన్ని బాక్సెస్ ఓపెన్ చేసుకుంటూ దాంట్లో ఏమున్నాయో చూసి అండ్ ఈ బాక్స్లోనే పెడుతున్నాను అనమాట.
గ్రాసరీ నిజంగా
నిజంగా గైస్ నాకైతే ఈ కాటన్ బాక్సెస్ చాలా అంటే చాలా యూస్ఫుల్ అయ్యాయి. ఒక ఫైవ్ సిక్స్ ఏమో తెప్పించుకున్నాను అంతే, కానీ చాలా అంటే చాలా వరకు అన్నీ సెట్ అయిపోయాయి.
ఇంకా రైస్ది, ఇది బాస్మతి రైస్ కవర్, ఇది లీక్ అవ్వకుండా ఉండడానికి ప్లాస్టర్ చుట్టానన్నమాట. ఇది కూడా ఒక గ్రాసరీ ఐటమ్ కాబట్టి దాన్ని ప్యాక్ చేసి ఈ బా ఈ బాక్స్లో అయితే పెట్టానన్నమాట.
ఇంకా
ఇంకా ప్రతి ఒక్క పప్పు డబ్బాలో ఏవేవైతే ఉన్నాయో చూస్తున్నాను. ఇవేంటంటే నా పెళ్లిలో పెట్టిన పప్పు డబ్బాలు అన్నమాట. సో వాటిలో కొన్ని కొన్ని రెగ్యులర్గా వాడేటివి పెట్టుకుంటున్నాను.
విక్కీకి ఏంటిదో గైస్, ఊరికే రొయ్యలు ఎండు చేపలు ఇష్టం.
యాజ్ యూజువల్ ఈ పప్పు డబ్బాలు ఒక్కటి బై ఒకటి ఎలా పెడతారో మీకు కూడా తెలిసిందే. చాలా స్పేస్ అయితే కవర్ అవుతుంది, ఇంకా మంచిగా అవి కూడా సెక్యూర్గా ఆగుతాయి అన్నమాట. సో పప్పు డబ్బాలు అయితే ఇలా పెట్టుకున్నాను, వాటిలో ఉన్న గ్రాసరీస్ అయితే ఈ బాక్స్లో పెట్టుకున్నాను. ఇంకొన్ని ఏంటి అంటే ఆల్రెడీ ఓపెన్ చేసిన కవర్స్ కూడా ఉన్నాయి. ఆ ఓపెన్ చేసిన కవర్స్ని నేను ఎలా కవర్ చేశానో, ఎలా ప్యాక్ చేశానో, అంటే లీక్ అవ్వకుండా ఆ గ్రాసరీస్ ఆ ఐటమ్ ఏదైతే బయటికి పోకుండా ఎలా చేశానో ఈ వీడియోని చూడండి, చాలా టిప్స్ ఉంటాయి. సో ఇవే చిన్న చిన్న టిప్స్ మనకు చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. ఇవి అయితే ఏవైతే కవర్ ఐటమ్స్ ఉన్నాయో లైక్ పిండిలు అవి ఇవి అవైతే సపరేట్ దాంట్లో వేసుకున్నాను. వేస్తుంటేనే చూడండి ఆల్రెడీ లీక్ అవుతుంది. ఇంకా దాన్ని మళ్ళీ కవర్ చేసి అయితే పెట్టాను. ఇంకా కవర్స్ అన్ని ఒక సంచిలో వేసుకున్నాను, ఆ లీక్ అయినా ఆ బాక్సెస్ మీద పడకుండా ఉంటుంది.
ఎందుకంటే
ఇంకా కొన్ని మసాలా ప్యాకెట్స్ ఆల్రెడీ మనం యూజ్ చేసినవి ఉంటాయి కదా, అవి డైరెక్ట్ వేసుకోలేము. అట్లాంటి వాటి దాన్ని ఒక టూ స్టెప్స్ మలిచి పిన్ అయితే కొట్టాల్సి ఉంటుంది. సో సో that అలా బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది. ఈ మసాలా ప్యాక్ అయితే నేను ప్లాస్టర్ వేసాను, మసాలా అనేది బయటికి వెళ్ళకుండా. అండ్ ఇంకా సెమియా ప్యాకెట్ కూడా నేను ఆల్రెడీ ఒకసారి యూజ్ చేశాను కాబట్టి మళ్ళీ చుట్టి పిన్ అయితే వేసుకున్నాను, సో that సెక్యూర్గా ఉంటుంది. ఇలాంటివన్నీ మీకు కూడా యూజ్ అవుతాయని స్పెషల్గా ఈ వీడియో అయితే తీయడం జరిగింది.
అప్పటికే
ఇప్పటికే ఈ కాటన్ బాక్స్ అయితే చాలా అంటే చాలా వెయిట్ అయిపోయింది, ఇంకా చాలు అని చెప్పేసి ప్లాస్టర్స్ అయితే చాలా సెక్యూర్గా వేసాము. ఎందుకంటే గ్రాసరీస్ ఐటమ్స్ కాబట్టి చాలా వెయిట్ ఉంటుంది.
అంటే
ఈ బాక్స్ మీద అయితే గ్రాసరీ అని రాస్తున్నాను, ఎందుకంటే జాగ్రత్తగా పట్టుకోవాలి, బాగా వెయిట్ ఉంది అంటే ఎక్కడ డౌన్ అయిపోతుందో, ఎక్కడ కుప్పకూలిపోతుందో, పడిపోతుందో అని అనుకున్నా.
అండ్ ఇంకోటి సమ్ పర్సనల్ డైరీ అంటే సో వచ్చేసి విక్కీ గురించి నేను రాసుకునే డైరీ ఏంటంటే ఇదన్నమాట. చాలా బాగుంటుంది. విక్కీ నాకు ఇది గిఫ్ట్ చేశాడు like three four years back. ఇంకా నేను నేను అసలు ఇంకా చూపించాలనుకోవట్లేదు, అంటే కొంచెం మ్యాటర్ రాసుకొని పెట్టుకున్నాను కానీ దీనికి పిక్చర్స్ పేస్ట్ చేయాలి. చాలా బాగుంటుంది మంచిగా. ఈ డైరీ ఏంటంటే చాలా సీక్రెట్, చాలా మా స్టోరీస్ అన్నీ దీంట్లో ఉంటాయి. ఇది డైరీ కూడా చూడడానికి చాలా బాగుంటుంది, ఇట్లా లాక్ వేసుకోవచ్చు అన్నట్టు, లైక్ వింటేజ్ లాగా అన్నట్టు చాలా బాగుంటుంది. సో ఈ డైరీ గురించి ఒక పెద్ద వీడియోనే తీయచ్చు, ముందు ముందు వీడియోస్లలో ఈ డైరీ వీడియో అయితే తీస్తాను. చాలా పర్సనల్స్ సీక్రెట్స్ లైక్ మా కాలేజ్ డేస్ నుంచి కూడా కొన్ని కొన్ని సీక్రెట్స్, నాకు స్వీట్ మెమొరీస్, మంచి మంచి మూమెంట్స్ అన్నీ ఈ డైరీలో అయితే స్టోర్ చేశాను. సో ఈ పర్సనల్ డైరీ వీడియో మీకు కూడా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So it's personal. And Vicky నాకు ఫస్ట్ ఫస్ట్ ఐఫోన్ గిఫ్ట్గా ఇచ్చిన ఐఫోన్ థర్టీన్. అప్పుడు ఐఫోన్ థర్టీన్ అంటే వేరే రేంజ్, ఆ హ్యాపీనెస్ అది వేరు. Two years back, two three years back అన్నట్టు లాంచ్ అవ్వగానే లైక్ పింక్ షేడ్ చాలా బాగుంది, చాలా బాగుంది. Thank you.
సో ఇది వచ్చేసి నా వన్ ప్లస్. ఈ మొబైల్కి ముందు ఈ మొబైల్ ఉండేది. ఇది కూడా చాలా ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసింది ఈ మొబైల్తోనే. సో అందుకని ఈ మొబైల్ని కూడా తీసేయలేదు, నేను గుర్తుగా పెట్టుకున్నాను. మొబైల్ ఏం ఖరాబ్ అవ్వలేదు. సో ఇది నా ఫస్ట్, అంటే నా వీడియో స్టార్ట్ చేసింది ఫస్ట్ ఈ మొబైల్తోని, సెకండ్ ఈ మొబైల్తోని. ఈ మొబైల్ ఎక్కడ ఉందో ఇక్కడే ఎక్కడ ఉంటుంది. నెక్స్ట్ ఈ వీడియో రన్నింగ్ అవుతున్న mobile. Three mobiles my lucky.
ఇంకా ఆ బాక్స్ వరకు మొత్తం గ్రాసరీస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కిచెన్ ఐటమ్స్ అన్నమాట, లైక్ మిక్సర్ కానివ్వండి, ఇంకా కొన్ని ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, అన్నీ అయితే పెట్టుకుంటున్నాను. అండ్ ఇది ఖాళీగా ఉండడం ఎందుకని దీంట్లో కూడా ఫిల్ చేశాను. సో ఎలా అయితే నేను ప్యాక్ చేసుకున్నానో చూడండి, సో that place అనేది సేవ్ అవుతుంది. డైరెక్ట్ ఈ మిక్సీ బాక్స్లో వేయొచ్చు, కాకపోతే ఇంకొన్ని బౌల్స్ ఏదైనా పెట్టుకున్నాం అనుకో దాంట్లో ఉన్న స్పేస్ ఫిల్ అవుతుంది. అలానే మనకు ఏదైతే మనం వెహికల్లో ఎక్కిస్తామో అప్పుడు కూడా మనకు స్పేస్ అనేది మిగులుతుంది అనమాట. ఇవన్నీ ఇలా పెట్టేసుకొని మంచిగా ప్లాస్టర్తో సెక్యూర్గా అయితే నేను ప్లాస్టరింగ్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇవి స్టీల్ ఐటమ్స్ వెయిట్ ఎక్కువగా ఉంటాయి. ఆ వెయిట్ని ఏదైతే ఉన్నాయో అవైతే ఆపాలి, ఎందుకంటే పట్టుకొని వేసేటప్పుడు డైరెక్ట్ పేపర్ అట్ట అనేది చినిగే ఛాన్సెస్ ఉంటుంది. సో that నేను ఏదైతే ఎక్కువ బరువు ఉంటుందో దాన్ని అయితే బాగా కవర్ చేశాను. అండ్ ఇవి వచ్చేసి గ్లాస్ ఐటమ్స్ అనమాట, టీ గ్లాసెస్. వాటిని డైరెక్ట్ వేస్తే పగులుతాయి, ఎందుకంటే అటు ఇటు షిఫ్ట్ అయ్యేటప్పుడు వెహికల్ కదిలే ఛాన్సెస్ ఉంటాయి. దాని లోపల ఇవి అటు ఇటుగా వెళ్ళి పగులుతాయి కాబట్టి వీటిని రౌండ్గా టైట్గా చుట్టేసి మంచిగా ప్లాస్టర్ వేసేసి రైస్ కుక్కర్ దాంట్లో సెక్యూర్గా పెట్టుకుంటున్నాను. అండ్ రాస్తున్నాను, ఎందుకంటే తీసేటప్పుడు అందరు పట్టుకొని దాంట్లో వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి, గ్లాస్ ఐటమ్ అని చెప్పేసి జాగ్రత్త పడతారని చెప్పేసి నాకు గుర్తుండేలాగా మంచిగా అయితే రాసి పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి సో ప్రెషర్ కుక్కర్ అన్నమాట. ప్రెషర్ కుక్కర్లో కూడా లోపల లోపల స్పేస్ అనేది ఉంటుంది కదా, దాని లోపల ఇది ఏదే ఏవైతే ఉన్నాయో ప్లాస్టిక్ అండ్ ఫైబర్ ఐటమ్స్ అయితే పెడుతున్నాను. పాపం విక్కీ ఒక్క చేతితో కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు, అంటే లేవడం కూర్చోవడం లేవడం కూర్చోవడం ఏం చేస్తావు నాకు తోచిన సాయం చేస్తా అని చెప్పేసి సో చిన్న చిన్న ఐటమ్స్ అయితే అందిస్తున్నాడు. ఇంకా నాకైతే చాలా టైం సేవ్ అయింది అలా కూడా. సో ఈ సైడ్లో ఈ గ్యాప్లో ఏదైతే ప్లేస్ ఉందో దాంట్లో మొత్తం ఇది ఇలా గంటలన్నీ పెట్టేసి ఫిల్ చేశాను. అండ్ ఇంకా ప్లాస్టర్ వేసుకోవడానికి కూడా విక్కీ విక్కీకి తోచిన సాయం అయితే చేశాడు పాపం. నేనేంటంటే ఈ బాక్సెస్ ఇవేవి పడేయలేదు. సో ఈ గంగా ప్రెషర్ కుక్కర్ కానివ్వండి, రైస్ కుక్కర్ కానివ్వండి, మిక్సర్ కానివ్వండి, ఆ బాక్సెస్ ఏవి పడేయకుండా దాచిపెట్టుకున్నాను, ఎందుకంటే ఇలా యూజ్ అవుతాయి అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి పోపు డబ్బాలో ఆల్రెడీ నేను అన్ని వేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇదేంటంటే తీయాలి, వేరే కవర్స్లో చిన్న చిన్నగా ఏం వేస్తా అని చెప్పేసి, సో that నేను అక్కడ పక్కనున్న టిష్యూ ఏదైతే ఉందో ఆ టిష్యూ మీద పెట్టేసి చుట్టూ ప్లాస్టర్ అయితే పెట్టానన్నమాట. సో that అది ఎక్కడ కూడా లీక్ అవ్వదు, బయటికి అయితే వెళ్ళదు అన్నట్టు. అలానే పెట్టుకొని ఆ పప్పు డబ్బా మొత్తం అన్ని ఎన్ని బాక్సెస్ ఉన్నాయో అన్ని అలానే పెట్టుకొని దాని లోపలే పెట్టుకొని జాగ్రత్తగా పక్కకు పెట్టుకున్నాను. కిచెన్ ఐటమ్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే మెయిన్ టాస్క్ ఏంటంటే గాజులు. ఇవి ఎక్కడ బ్రేక్ అవుతాయి అన్ని, ఇవి నా పెళ్లి గాజులు అన్నమాట. అప్పటి నుంచి అన్ని దాచిపెట్టుకుంటున్నాను. సో ఈ రోజు అనిపిస్తుంది నాకు ఇన్ని గాజులు ఉన్నాయి ఏందని చెప్పేసి. పాపై నాయి కలిపితే ఫుల్ గాజులు ఉన్నాయి. అసలైన టాస్క్ అంటే ఇప్పుడు మొదలైంది.
గాజులు అయితే కొంటాం కానీ ప్రతిసారి ఆ బాక్సెస్ అయితే తీసుకోం కదా. ఇంకా బాక్సెస్లో ఎలా పెట్టాలి, వీటిని సెక్యూర్గా ఎలా తీసుకుపోవాలి అనేది నాకు చాలా పెద్ద టాస్క్ అయిపోయింది.
ఇంకా
ఏం చేద్దాం ఏం చేద్దామని చాలాసేపు అయితే ఆలోచించుకున్నాను. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ అన్నీ ఒక్కొక్క సెట్గా అయితే తీసి పెట్టుకున్నాను. నాకు చాలా డేస్ నుంచి ఉన్న ఈ బ్యాంగిల్ అయితే విరిగి బాగా ఆలోచించి పాపది డ్రెస్ బాక్స్ అయితే తీసుకున్నాను.
పోయింది.
తీసుకొని పేపర్లో సెక్యూర్గా కట్టేసి మంచిగా జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను మీకు మీకు చూపిస్తున్న విధంగా. అండ్ బ్యాంగిల్స్ కూడా అవుపడేలాగా తీసుకోవాలి అంటే అన్ని పేపర్స్ ఓపెన్ చేసి చూసేలాగా కాకుండా కొంచెం అవుపడేలాగా పెట్టుకున్నాను. ఏదైనా డ్రెస్కి కావాలనుకున్నప్పుడు ఈజీగా తీసుకొని వేసుకునేలాగా.
ఈ బ్యాంగిల్స్
బ్యాంగిల్స్ ఏంటంటే దీంట్లో కొన్ని థ్రెడ్వి కూడా ఉన్నాయి. సో that ఇలా బాక్స్ అంతా నింపేశాను. ఆ ఒక్క బాక్స్ సరిపోలేదు, ఇంకో బాక్స్ కూడా అయ్యింది నాకు. అలా అన్ని గాజులు ఉన్నాయి అనిపించింది నాకు ఫర్ the first time. ఇంకా పాప గాజులు అండ్ గాజులు ఉన్న బాక్సెస్ వరకు అయితే అలా పెట్టుకున్నాను. సో that ఈజీగా అయిపోయింది. ఇంకా పాప హెయిర్ బ్యాండ్స్ అన్నీ, పాప యాక్సెసరీస్ అన్నీ ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇవంతా ఒక కాటన్ బాక్స్ అయితే చేశాను. ఇంకా యాక్సెసరీస్ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకొని ఒక్కొక్క చిన్న చిన్న బాక్స్లో పెట్టుకొని ఇవన్నీ కలిపి ఒక పెద్ద బాక్స్లో అయితే పెట్టుకున్నాను. నేను ఒక పక్క పని చేస్తూనే ఉన్నా, పాప ఇంకో సైడ్ ఇంకో పని చేసుకుంటూనే ఉంది. సో అలా ఉంది. పాప ఐటమ్స్ అన్నీ అంటే పాప ఫ్రాక్స్ అన్నీ ఒక సూట్ కేసులో అయితే పెట్టుకుంటున్నాను. సో పాప అంటే కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఎక్కువ హెవీగా ఏవైతే ఉన్నాయో అవైతే కొంచెం పెద్ద సూట్ కేసులో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఫ్రాక్స్ చాలా అంటే చాలా ఉన్నాయి పాపకి. పాప ఫ్రాక్స్తో అయితే ఒక వీడియోనే తీయచ్చు. సో అన్ని ఫ్రాక్స్ ఉన్నాయి, అవన్నీ అయితే ఎంత గుంపు గుంపుగా ఉంటాయి, పాప అయితే వేసుకొనే వేసుకోదు. ఇంకా అన్ని బాక్సెస్ రెడీగా పెట్టుకొని ఏ బాక్స్లో ఏవైతే ఉన్నాయో అన్నీ క్లియర్గా రాసుకొని పెట్టుకున్నాను. యాక్చువల్గా ఇంతకుముందుకు ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి పక్కన రూమ్లోనే మేము ఉండేదన్నమాట. సో that అన్నీ అమ్మ వాళ్ళ బిల్డింగ్ పైకి అయితే షిఫ్ట్ చేస్తున్నాం. అక్కడ నుంచి డైరెక్ట్గా వెహికల్లోకి ఎక్కించి పంపివ్వడానికి. సో ఇంకా విక్కీ హెల్ప్ చేయడానికి లేడు కాబట్టి నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నాను. సో విక్కీ అయితే పాపం చాలా బాధపడిండు, నువ్వు ఇవన్నీ చేయకు అమ్ములు, ఇవన్నీ పెట్టుకోకు, నేను చేస్తానులే అని చెప్పేసి. కానీ చిన్న చిన్న ఐటమ్సే కదా, నాకు అయినంత వరకు అయితే నేను చేసుకుంటాను విక్కీ అని చెప్పేసి నాకు అయినంత వరకు అయితే చేసుకున్నాను. కానీ బాక్స్ అయితే చాలా అంటే చాలా వెయిట్ ఉంది గైస్. ఎందుకంటే ఇంకా నేను గివ్ అప్ ఇచ్చేద్దాం, కింద పడేద్దాం అనుకున్నాను. కాకపోతే నా బట్టలే అన్నీ కింద పడిపోతాయని ఆ బలంతో పట్టుకున్నాను. ఇంకా ఇవి ఏంటి అంటే ఈ రైస్ బ్యాగ్స్లో పెట్టినవి ఏంటంటే బోల్ అన్నట్టు. సో ఒక్కొక్క గిన్నెలు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్కటి అయితే పెట్టుకొని చెల్లకిస్తున్నాను. చెల్ల అక్కడే పెడుతుంది కింద, అంటే బిల్డింగ్ మీద అక్కడ వరకే పెడుతుంది. ఇంకా మామయ్య వాళ్ళు మా తమ్ముడు వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కిందికి దింపేసి వెహికల్లో ఎక్కిద్దాం అన్నట్టుగా పెట్టాం. పాపం చెల్లె వాళ్ళు కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేసిళ్ళు, అంటే వాళ్ళకి తోచినంత హెల్ప్ వాళ్ళు చేసిళ్ళు. కాకపోతే ఎక్కువ బర్డెన్ అనేది నా మీదనే పడింది, ఎందుకంటే నా ఇల్లే కాబట్టి నా మీదనే ఆబ్వియస్గా పడుతుంది.
ఇంకా నేను ఒక్కొక్కటి
సంచులు తీసుకుపోతూనే ఏంటంటే బోల్లే అన్నమాట. కిచెన్లో మీకు అంతా చూపించలేదు, ఎందుకంటే విక్కీ నాకు హెల్ప్ చేస్తాడు, ఇంకా వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే ఒక్కొక్కటిగా అన్నీ తీసుకొని వెళ్ళాను.
సో that last bag అన్నమాట. అన్నీ పంపించేసి లాస్ట్లో ఈ బ్యాగ్ కూడా అటు పంపించాను. ఇంకా షిఫ్ట్ చేయాల్సింది పెద్ద పెద్ద ఐటమ్స్ లైక్ బెడ్, బీరువా, ఇంకా ఫ్రిడ్జ్ అలాంటివే. తెల్లారితే మా యానివర్సరీ ఉంది గైస్. ఆ రోజుకి వెహికల్ ఎవ్వరు రాలే. రేపు యానివర్సరీ రోజు అన్ని సర్దుకోవాలి అంటే ఇంకా చాలా రిస్క్ అనిపిస్తుంది. అన్ని సర్ది పెట్టుకున్నాం కదా, వెహికల్ వస్తే అయిపోతుందని మార్నింగ్ నుంచి చాలా ట్రై చేసాం, ఎవ్వరూ రాలేదు. ఇంకా టైం గాడ్ ఇంకా సెకండ్ డిసెంబర్ సెకండ్ అన్నమాట ఇది. ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చినందుకు నాకైతే ఇంకా చాలా హ్యాపీగా అయింది. ఎందుకంటే తెల్లారితే యానివర్సరీ, యానివర్సరీ రోజు కూడా మొత్తం సర్దుకుంటూనే ఉంటామా అన్నట్టుగా అనిపించింది. సో that ఇంకా అన్ని ఒక్కొక్క ఐటమ్స్ చూస్తున్నారు కదా, ఒక్కొక్క బాక్స్ తీసుకొని అక్కడ ఈజీగా పెట్టేసేలాగా ఉన్నాయన్నమాట. ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకున్నాను కాబట్టి అంత చిన్న ట్రక్లో అయినా, అంటే లారీ పడే సామాన్ కాస్త ఒక ట్రక్లోనే, లైక్ అదేంటో అశోక లేలాండ్లోనే అన్నీ పట్టేశాయి. ఈ బాక్సెస్ వల్ల చాలా సేఫ్ అయింది. ఎందుకంటే ఒక్క బాక్స్ మీద ఒకటి, ఒక్క బాక్స్ మీద ఒకటి పెట్టడం వల్ల చాలా అంటే చాలా సేవ్ అయింది అన్నట్టు ప్లేస్. ఇంకా ఇదేంటంటే సెకండ్ ఫ్లోర్లో ఇంకా ఫ్రిడ్జ్ ఎక్కించడం అయితే ఎంత టాస్క్ అయింది గైస్ అసలు. మా తమ్ముళ్ళకు ఉంది అసలైన టాస్క్, నాకేమో లోపల భయం, అయ్యా ఫ్రిడ్జ్ స్క్రాచెస్ పడతాయని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే అది గ్లాస్ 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 ఐటమ్ కదా, ఎక్కడ బ్రేక్ అవుతుందో అన్న అదో టెన్షన్. ఇంకా ఫ్రిడ్జ్ వచ్చే వరకు అయితే నా ప్రాణం అరచేతిలో పెట్టుకున్నాను. ఎందుకంటే చాలా అంటే చాలా ఇష్టంగా కొనుక్కున్న ఫ్రిడ్జ్ గైస్. సో అందుకని చెప్పేసి చాలా బాధపడుతున్నాను నేను. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ అవ్వకుండా అలా ప్లాస్టర్స్ వేశారు. ఒక పక్క ఈ పని జరుగుతూనే ఉంది. ఇంకా విక్కీ వాళ్ళ అన్నయ్య అయితే ఫ్యాన్ అయితే ఫిట్ చేస్తున్నాడు. ఇంకా ఏంటంటే మళ్ళీ మళ్ళీ విక్కీ చేసుకోవడానికి ఉండదు కదా, విక్కీకి హ్యాండ్ బాగాలేదు కదా అని చెప్పేసి అందరూ చెరో చెయ్యేసి అందరూ హెల్ప్ చేశారు. ఇంకా ఆ ఫ్రిడ్జ్ మోసి మోసి అలసిపోయిళ్ళు తమ్ముళ్ళు పాపం. సో అక్కడొకరు ఇక్కడొకరు కూర్చున్నారు. మీరు చూసారు కదా ఇవి ఐటమ్స్ అయితే ఇవి ఫోర్ బాక్సెస్ అయితే బట్టలకి. ఇంకా కిచెన్లో ఉన్న బాక్సెస్ ఓన్లీ కిచెన్లో పెట్టేసామంటే డైరెక్ట్ తీసుకొని సర్దడమే. ఇంకా బెడ్ కూడా ఫిట్ చేసి ఇస్తున్నారనమాట మా మామయ్య, విక్కీ, ఇంకా మా బావ అందరు వచ్చేసి ఎవరికి హెల్ప్ అయ్యే విధంగా వాళ్ళు కూడా అందరు పెట్టేసి పాపం బాగా కష్టపడి ఇంకా ఈ పని అంతా చేశారు. ఇంకా టూ ఫ్లోర్స్ ఎక్కేసేసరికి వాళ్ళకి ఫుల్ దమ్దమ్ అయిపోయింది, అంటే ఫుల్ అలసిపోయిల్లు, ప్యాక్ అయిపోయిల్లు వాళ్ళైతే. అప్కమింగ్ వీడియోస్లో ఇల్లుని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, అన్నీ ఎలా పెట్టుకున్నాను అంటే మొత్తం ఒక కంప్లీట్ హోమ్ టూరే వీడియో తీస్తాను. ఈ బెడ్ని అయితే మంచిగా ఫిట్ చేశారు. ఇంకోటి ఏంటిదంటే ఈ పైన మ్యాట్రస్ రావడం ఆ దర్వాజాలో పడుతుందా పట్టదా అని డౌట్తో ఉండే, కానీ పట్టింది. అండ్ హోప్ నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి అండ్ మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే తీసాను guys. Please do like, share and subscribe and thank you for watching guys. And ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తూ పెడుతూ ఉంటాను గైస్. Bye bye bye.